హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఎడిటోరియల్ అంశంగా మరణిస్తున్న మానవత అనేటువంటి అంశాన్ని ప్రపంచ రాజకీయ చరిత్రలో నేటి యుద్ధ వాతావరణంలో ఈ అంశం మరణిస్తున్న మానవత అనేటువంటిది. ఇక వినండి. గాజా మొత్తాన్ని ఖాళీ చేయిస్తాం, పసిపిల్లలను కూడా వదిలేది లేదు అంటూ ఇజ్రాయిల్ పాలకులు చేస్తున్న ప్రకటనలు, తదనుగుణంగా మరింత హెచ్చు స్థాయిలో అమానుషంగా సాగుతున్న దాడులు మానవత్వం ఉన్న వారి మనస్సులు కలిచివేస్తున్నాయి. అత్యంత ఘోరమైన క్రూరమైన పరిస్థితులను గాజా ఎదుర్కొంటున్నదని కాస్తంత దయతలచాలని ఇజ్రాయిల్ ప్రధానిని ఐక్యరాజ్య సమితి అధినేత బతిమాలుతున్నారు. గురు శుక్రవారాల్లో గడిచిన వారంలో ఇజ్రాయెల్ దాడుల్లో 140 మంది పాలస్తీనియన్లు చనిపోతే ఆకలి మరో 40 మందిని చంపేసింది. ఆయుధాలతో పాటు ఆకలిని కూడా మారణాయుధంగా ప్రయోగించి ప్రాణాలు తీస్తున్న నెతన్యాహూను అమెరికా మాత్రమే ఆపగలదు అన్నట్లుగా మిగతా ప్రపంచం, మరీ ముఖ్యంగా అరబ్ దేశాలు చేతులెత్తేయడం ఆశ్చర్యం, అమానుషం. దాదాపు 100 రోజులైంది గాజాలోకి ఆహారం అడుగుపెట్టి వేలాది మంది పిల్లలు చావు అంచున ఉన్నా ఇజ్రాయిల్ అధినేతకు మనసు కరగలేదు. గాజాలో ప్రవేశం కోసం సరిహద్దుల్లో నిరీక్షిస్తున్న ఆహారపు ట్రక్కులను ఆయన లోపలకు రానివ్వలేదు. అస్త్రాలతో పాటు ఆకల్ని కూడా వాడి ఒక్క పసిగుడ్డును కూడా గాజాలో మిగలనివ్వకుండా మొత్తం ఖాళీ చేయించే దిశగా ఆయన పావులు కదుపుతున్నాడు. గాజాను స్వాధీనం చేసుకుని ఖాళీ చేయించి దానిని ఒక టూరిస్ట్ రిసార్ట్గా మార్చేందుకు అమెరికాకు అప్పగించటం కోసమే ఈ ఊచకోత కొనసాగుతుందన్నది స్పష్టం.
కాల్పుల విరమణ ఒప్పందం చక్కగా అమలు జరుగుతూ తన వద్ద ఉన్న బందీలను అనుకున్న ప్రకారం హమాస్ సవ్యంగా అప్పగిస్తున్న దశలో అమెరికా అధ్యక్షుడు తన మనస్సులో మాట చెప్పడం ఆ కాస్తంత శాంతిని బద్దలు కొడుతూ ఒక అర్ధరాత్రి వేళ ఇజ్రాయిల్ మారణాయుధాలతో విరుచుకుపడి ఒకే రోజు ఏకంగా 600 మందిని హతమార్చటం చూశాం. అలా ఆరంభమైన ఆ ప్రయత్నం నానాటికి మరింత దుర్మార్గంగా, అమానుషంగా అమలు జరుగుతుంది. ట్రంప్ కళ్లల్లో ఆనందం చూడటానికి ఆయన అనుమతితోనే ఈ మారణకాండను మళ్లీ మొదలెట్టానని అప్పట్లో చెప్పిన నెతన్యాహు ఇప్పుడు అదే ఆప్తమిత్రుడి కోరిక మీద కాసిన్ని ఆహార ధాన్యాలు గాజాలోకి అనుమతించాలని నిర్ణయించుకున్నారు. ఆకలి చావుల చిత్రాలు చూడడానికి ట్రంప్ దొరవారు ఇష్టపడకపోవటంతో కడివెడు అవసరమైన చోటకు ఒక గరిటెడు పంపడానికి నెతన్యాహు సరేనన్నారు. 5 నెలల తరువాత విలేకరుల సమావేశంలో మాట్లాడిన నెతన్యాహు గాజా మొత్తం ఖాళీ అయ్యేదాకా యుద్ధం ఆగదు అంటూ ఒకే ఒక్క ముక్కలో అసలు విషయాన్ని తేల్చేశారు. అమెరికా అధ్యక్షుడి ఆలోచన అద్భుతం, అమోఘం అని తెగ మెచ్చుకుంటూ ఇది పశ్చిమాసియా తీరుతెన్నులనే మార్చేస్తుందన్నారు. లక్ష్య సాధనలో ఖచ్చితంగా విజయం సాధిస్తామని, ఏడాదిన్నరలోనే అనుకున్నది సాధిస్తానని అంటున్నారు. ఇప్పటికే ఓ 60,000 మంది సామాన్యులను ఊచకోత కోసి సగటున రోజుకో 100 మందిని హతమారుస్తున్న నెతన్యాహు ఈ లక్ష్య సాధన కోసం మరింత దుర్మార్గంగా ప్రవర్తించబోతున్నారని అర్థం. ఇజ్రాయెల్ మీద దాడి చేసిన హమాస్ను దుంపనాశనం చేస్తానంటూ ఆరంభించిన ఈ యుద్ధాన్ని ఆయన ఇంకా అవే మాటలు వాడుతూ మరో అవసరం కోసం కొనసాగిస్తున్నారు. లక్షలాది మంది ప్రాణాలను, జీవితాలను ఇజ్రాయిల్కు బలిపెట్టిన హమాస్ను ఇప్పటి వరకు నెతన్యాహు ఎంత మేరకు దెబ్బతీయగలిగారో తెలియదు. కానీ గాజా మొత్తం నామరూపాలు లేకుండా పోయింది. కంటి ఎదుట కన్నబిడ్డలు కన్ను మూస్తున్నా ఏడ్చే ఓపిక లేని తల్లులు, ఆకలితో మరణిస్తున్న పిల్లలు, వృద్ధులతో శ్మశానంలాగా మారిన గాజాలో ఒక్క ఆసుపత్రిని కూడా మిగలనివ్వలేదు.
నెతన్యాహు. బ్రిటన్, ఫ్రాన్స్, కెనడాలకు కాస్తంత మనస్సు కరిగి ఆగ్రహం కలిగి వాణిజ్య చర్చలను బందు పెట్టినందువల్ల ఇజ్రాయెల్ అధినేత ఈ కాస్తంతైనా దిగివచ్చి నాలుగు మెతుకులు అందించటానికి ఒప్పుకున్నాడు. అంతేగాని గాజావాసులకు కడుపు నిండా అన్నం పెట్టి పుట్టిన చోటే ఉండనిచ్చే ఆలోచన తనకు లేదని ఆయన తేల్చేశాడు. అగ్రరాజ్యాధినేత అభీష్టానికి అనుగుణంగా ఆకలితో పూర్తిగా చావనివ్వకుండా ఉంచి ఆయుధాలతో మిగతా పని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు ఆయన. ఇదండి మరణిస్తున్న మానవత అనేటువంటి ఈ అంశం ఆంధ్రజ్యోతి ఎడిటోరియల్ సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు నేటివి ప్రపంచ తీరు యుద్ధ వాతావరణం అనే అంశంలో అవగాహన కోసం మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు. మరణిస్తున్న మానవత.